రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను తక్షణమే కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాలు నిరసనలకు పిలుపునిచ్చాయి. దీనిలో భాగంగా పలు జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా పార్లమెంట్లో రాజ్యాంగంపై జరుగుతున్న చర్చలో భాగంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించేలా మాట్లాడటం బాధాకరమన్నారు. విజయవాడలో జరిగిన కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానపరుస్తూ భారతదేశ ప్రజలు తల వంచుకునేలా చేసినటువంటి హోంమంత్రి అమిత్ షా ఈరోజు ఆ పదవిలో కొనసాగే నైతిక అర్హత లేదు. తక్షణం రాజీనామా చేసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈరోజు నిరసనలు వ్యక్తం అవుతా ఉన్నాయి. పార్లమెంటులో రాజ్యాంగ దినోత్సవం జరుపుతూ ఆ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ పేరు ఉచ్చరించడం తప్పన్న తర్వాత భారతదేశ ప్రజలందరినీ కూడా నూట నలభై కోట్ల మంది ప్రజల్ని అవమానపరచడం ఇది. ఆ రాజ్యాంగం మీదే ప్రమాణం చేసి నేను ఆ విలువలను కాపాడుతానని చెప్పినటువంటి అమిత్ షా మంత్రి అయ్యి ప్రజల యొక్క తీర్పుతో అధికారానికి వచ్చి ఈ రోజు దాన్నే అవమానించడం, ఆ రాజ్యాంగం యొక్క నిర్మాతగా ఉన్నటువంటి అంబేద్కర్ ని ఉచ్చరించొద్దు, ఆ పేరు ఉచ్చరిస్తే ఏదో మహాపాపం అయినట్టు, ఆ పేరు ఉచ్చరించడానికి బదులుగా దేవుణ్ణి స్మరిస్తే ఏడు సార్లు స్వర్గానికి పోతారని చెప్పి చెప్పడం అంటే ఈ దేశ ప్రజలందరూ ఆయన స్వర్గానికి పంపడానికి సిద్ధమైనట్టు కనిపిస్తుంది. ఎందుకంటే భూలోకం మీద వాళ్ళ లెక్కలో ఎవరు నివసించడానికి వీల్లేదు, వీళ్ళందరినీ స్వర్గానికి పంపాల్సిందే. ఎంతమంది తయారయ్యారో లేదు, ఇటువంటి వాళ్ళకి ఇక్కడ భూలోకంలో స్థానం లేదు, అలాగే అటువంటి వాళ్ళకి స్వర్గంలోనే స్థానం. అందుకని అమిత్ షా యొక్క ఈ కామెంట్స్ చాలా దారుణమైనవి, తీవ్రమైనవి, ఒక ఉగ్రవాద చర్యలను ప్రేరేపించేదిగా ఉన్నది. గాంధీని భౌతికంగా హత్య చేశారు, ఈ రోజు అంబేద్కర్ ఆశయాలను హత్య చేస్తున్నారు. అంబేద్కర్ అంటే ఎందుకంత కడుపుమంట, ఎందుకంత వాళ్ళకి ఇరిటేషను అంటే వాళ్ళకి కుల వ్యవస్థని నిర్మూలన ఇష్టం లేదు, దీన్ని కాపాడుకోవాలి. సనాతన ధర్మం పేరుతోటి, హిందుత్వ పేరుతోటి కుల వ్యవస్థకి ఎక్కడ లేని గౌరవాన్ని ఆపాదించి ఈ కుల వ్యవస్థని కొనసాగించాలి అని చెప్పి అనేటువంటి పద్ధతిలో దేశమంతా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్య విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చలో విజయవాడ పిలిపించారు. కులాన్ని ఇంట్లో పెట్టుకోవాలట, మతాన్ని బయటికి తేవాలి. అంటే కులాన్ని ఇంట్లో పెట్టుకోవాలంటే అర్థం ఏమిటి? మీరు రిజర్వేషన్ అడగొద్దు, దళితుల మీద అత్యాచారాలను ప్రశ్నించొద్దు, డిస్క్రిమినేషన్ కుల కుల వివక్షతని అడగొద్దు, అంటరాంతరాన్ని ప్రశ్నించొద్దు, గుళ్ళో పొమ్మని అడగొద్దు. మీ ఎవరిళ్లలో ఉండి బయటకు వచ్చి హిందువుల హిందుత్వం యొక్క బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆధిపత్యంలో ఉండండి అని చెప్పడం అంటే దేశాన్ని అణగదొక్కటానికి, ముఖ్యంగా అణగారిన కులాలని అణగదొక్కటానికి తప్ప ఇంకోటి కాదు. అందుకని ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ చేసే కార్యక్రమం, అమిత్ షా చేసిన వ్యాఖ్యలు రెండు ఒకటే. ఒక ఎజెండా, ఆ హిందుత్వ ఎజెండా, ఆధిపత్య ఎజెండా, రాజకీయాలను హైజాక్ చేసే ఎజెండా, మన ప్రజాస్వామ్యాన్ని చంపేసేటువంటి, హత్య చేసేటువంటి ఎజెండా, రాజ్యాంగాన్ని నాశనం చేసేటువంటి ఎజెండా. ఈ ఎజెండాని దేశ ప్రజలు అంగీకరించరు. అందుకని దీనికి వ్యతిరేకంగా ఈరోజు వామపక్షాలు అందరూ సమైక్యంగా దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం చేయొచ్చు. కానీ ఇది వామపక్షాల సమస్య కాదు, దేశ ప్రజల సమస్య. అమిత్ షా, మోడీ సిగ్గు లేకుండా మోడీ అమిత్ షాని వెనకేసుకొస్తున్నాడు. వాళ్ళు ఏమన్నారు, కాంగ్రెస్ మీద దాడి చేస్తున్నారు. మీరు సమాధానం చెప్పాల్సిన కాంగ్రెస్ కాదు, దేశ ప్రజలకే. మిమ్మల్ని అడుగుతున్న దేశ ప్రజలు, దేశ ప్రజలకు సమాధానం చెప్పండి దమ్ముంటే. దాని బదులు కాంగ్రెస్ మీరు వాదులాడుకునే సమస్య పరిష్కారం అవుతా? అందుకని బీజేపీ ఈరోజు చాలా పెద్ద పాపానికి ఒరిగట్టింది. ఆ పాప పరిహారం అమిత్ షా రాజీనామా చేసి తప్పుకొని దేశ ప్రజలకి చంపలేసుకుని క్షమాపణ చెప్పడం అక్కడ దాని పరిహారం. లేకపోతే రాబోయే రోజుల్లో దాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఈ ప్రజలు కన్నెర చేస్తే ఒక్క క్షణం కూడా వాళ్ళు అధికారంలో ఉండలేరు. మొన్న ఎన్నికల్లో చావు దెబ్బతీశారు, ఈసారి పైకి లేకుండా దెబ్బ కొడతారు ఇదే వైఖరి కొనసాగితే. అందుకని తక్షణం క్షమాపణ చెప్పి తప్పుకోవాలని దేశ ప్రజలందరూ కోరుతున్నారు. దాని మీద ప్రజలు కూడా ఈ రోజు ఉద్యమంలో ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.